గత 2 రోజులుగా సోషల్ మీడియా మొత్తం పుష్ప సినిమా గురించి మాట్లాడుతోంది. అల్లు అర్జున్ సుకుమార్ కి పడట్లేదు అని సినిమా షూటింగ్ అర్ధాంతరంగా ఆగిపోయి హీరో డైరెక్టర్లు ఇద్దరు వారి ఫ్యామిలీలతో ఫారెన్ వెళ్లిపోయారని ఒకటే చర్చ. వాళ్ళు ఫారెన్ వెళ్ళిన మాట వాస్తవమే, కానీ నిజానికి ఇది ముందుగానే ప్లాన్ చేసుకున్న బ్రేక్ అని సినీ వర్గాలు చెప్తున్నాయి. ఎడిటింగ్ పనులు జరుగుతున్న వేళ ఇలా డైరెక్టర్ హీరోలు బ్రేక్ తీసుకుని ఫ్యామిలీస్ తో గడపడం కొత్తేం కాదు. ఈ నెలాఖరుకు సుకుమార్ బన్నీ ఇద్దరు ఇండియా వస్తారని, మళ్ళీ Pushpa 2 షూటింగ్ యథావిధిగా జరుగుతోందని యూనిట్ వర్గాలు చెప్తున్నాయి. పళ్ళున్న చెట్టుకే రాళ్లు పడతాయని సామెత మనందరికీ తెలుసు. అలా 3 క్రేజ్ ఉన్న సినిమా అనే న్యూస్ లో ఉంటుంది. ఒకవేళ Pushpa 2 అనే సినిమా వేరే కారణాల వల్ల డిసెంబర్లో రాకపోయినా ఆ సినిమాకున్న క్రేజ్ యుఫోరియా వల్ల బిజినెస్ కొంచెం కూడా ఎఫెక్ట్ అవ్వదనేది వాస్తవం. ఎందుకంటే ఈ సినిమాకు తెలుగు, తమిళ, మలయాళం భాషలలో ఉన్న క్రేజ్ ఒకెత్తు, నార్త్ ఇండియాలో మరీ ముఖ్యంగా బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ లాంటి హిందీ మాస్ సర్క్యూట్స్ లో పుష్ప మ్యాజిక్ వేరే లెవెల్లో ఉంది. సినిమా యూనిట్ సభ్యుల ప్రకారం డిసెంబర్ 6న ఈ సినిమా విడుదలవ్వడం పక్కాగా కనిపిస్తోంది. బన్నీ సుకుమార్ల ఫ్రెండ్షిప్ చాలా డీప్ అని, చిన్న చిన్న కారణాలకు గొడవ పడే వాళ్ళు కాదని వారు చెప్తున్నమాట.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.